స్టూడెంట్ అండి కోనాల పొడి బాగుంటది దయచేసి స్టూడెంట్స్ ఈ పది మంది స్టూడెంట్స్ ఒక్కసారి డయాస్ మీదకి వస్తే ఆత్మీయ జెస్సీ బంధువులకి హృదయపూర్వక నమస్సులు మనం గౌడజన సేవా సమితి అనేటువంటి ట్రస్టు ఎనిమిది సంవత్సరాల క్రితం రిజిస్టర్ చేయించడం జరిగింది దీని యొక్క ప్రధాన ఉద్దేశ్యం ఏమిటంటే మన రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ గెస్సీ విద్యార్థులు వారి యొక్క విద్యను పూర్తి చేసుకున్న తర్వాత ఉద్యోగాలు వాళ్ళు సాధించలేకపోతున్నారు అందుకని వారికి ప్రత్యేకమైనటువంటి శిక్షణ పోటీ పరీక్షలకు ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన రావడం ఆ ఆలోచన ఫలితమే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ కౌండిన్యస్ అకాడమీ ఈ పెద్ద బిల్డింగ్ దీనిలో మీ అందరికీ తెలిసిన విషయమే ఎనిమిది సంవత్సరాల క్రితం మనం డెబ్భై రెండు సెంట్లు ఇక్కడ క నిర్మా కొనుగోలు చేయడం తర్వాత ఈ నిర్మాణం ప్రారంభించడం ఈ నిర్మాణం ఇంతవరకు రావడం ఇంతకంటే ఎక్కువ నిర్మాణానికి వెళ్ళేటువంటి స్తోమత లేకపోవడం స్తోమత ఉన్నటువంటి వాళ్ళు ముందుకు రాలేకపోవడం కారణంతో ఈ నిర్మించినటువంటి భవనము వృధా పోకూడదనేటువంటి లక్ష్యంతో ఈ స్టిల్ట్ ఫ్లోరే కాకుండా పైనున్నటువంటి రెండు ఫ్లోర్లతోనే మనము ఈ సంవత్సరం నాలుగు సంవత్సరాల తర్వాత ప్రకటించబడినటువంటి గ్రూప్ టూ పరీక్షలకి శిక్షణ ఇవ్వడం అనేటువంటిది ప్రారంభించాము ఈ శిక్షణ దగ్గర దగ్గర ఇంకొక పది రోజుల్లోనే పూర్తి కాబోతోంది ఈ నేపథ్యంలో మనము తరగతులు హైదరాబాద్ నుంచి ఫ్యాకల్టీని పిలిపించడం ఈ పది పన్నెండు మంది ఉన్నా సరే ఏమైనా సరే మనం ప్రారంభించాలనేటువంటి నిర్ణయం మన మేనేజ్మెంట్ అనుకోవడం దాని ప్రకారం ఇది కొనసాగుతూ ఉంది ఈ వారం రోజుల్లో సిలబస్ అయిపోబోతుంది ఈ విద్యార్థులందరూ వారి వారు ఇళ్ళకెళ్తారు వెళ్ళి ఈ ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ ఆ ప్రాంతాల్లో పరీక్షలు కాబట్టి అప్పటికి వాళ్ళు ప్రిపేర్ అవుతారు మరి ఇక్కడ ఏంటి వాళ్ళు ఎందుకు వచ్చారు ఎలా వచ్చారు వచ్చిన తర్వాత ఏమి దీన్ని మీరు ఏమి ఆశించి వచ్చారు ఏమి పొందారు అనేటువంటి విషయాలు ఒక్కొక్క విద్యార్థి వచ్చి ఇక్కడ శిక్షణ పొందినటువంటి విద్యార్థి వచ్చి ఆయన పేరు ఆయన ఊరు ఆయన తల్లిదండ్రుల పేరు జిల్లా ఆయన చదువు ఇక్కడికి రావడానికి ఎలా తెలిసి వచ్చారు వచ్చిన తర్వాత ఇక్కడ ఆయన ఆశించిన తీరులో ఏమేమి ఉన్నాయి అనేటువంటిదంతా ఒక్కొక్క విద్యార్థి వారి యొక్క అభిప్రాయాన్ని చెప్తారు ఇక్కడ మనం కూర్చున్నటువంటి వాళ్ళల్లో నా కుడివైపున వాకా రాంగోపాల్ గౌడ్ గారు ఆయన పక్కన వడ్డేంగుంట సుబ్బారావు గారు ఆ తర్వాత స్వప్న గారు తర్వాత ఏమన్నా యాలాద్రి గారు ఎడవైపున ఏమన్నా జరడి శ్రీనివాసరావు గారు డాక్టర్ సేవాకుమార్ గారు సందీప్ గారు ఇక్కడ ఫ్యాకల్టీ అలాగే మా అమ్మాయి జ్యోతి మేకపోతుల జ్యోతి గారు ఈ అందరూ కూడాను దీంట్లో ప్రధానమైనటువంటి వ్యక్తులే వీళ్ళందరి యొక్క భాగస్వామ్యం దీంట్లో ఉంది అందువలన అందరూ కూడాను వాళ్ళ సమక్షంలో మనకి ఒక్కొక్క విద్యార్థి ఆయన ఏమి ఇక్కడ పొందుతున్నాడు అనేటువంటి చెప్తే చాలా బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఒకటి అలాగే మీ అందరికీ ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలి అనేటువంటిది రెండు ఈ రెండింటినీ దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ చిన్న కార్యక్రమం జరపడం మొదలెట్టాం గుడ్ మార్నింగ్ అండి నా పేరు భూపతి మా నాన్నగారి పేరు వెంకటేశ్వర గారు మా అమ్మ పేరు బాల సుందరి నేను ఏలు నుండి వచ్చానండి నేను బీటెక్ కంప్లీట్ చేశాను కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బీటెక్ అవ్వగానే కంప్యూటర్ సైన్స్ కోచింగ్ వెళ్దాం అనుకున్నాను హైదరాబాద్ అసలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి అసలు నాకు ఏమాత్రం ఐడియా లేదండి ఫస్ట్ అయితే ఈ ఇన్స్టిట్యూషన్ గురించి మా నాన్నగారు ఎక్కువ కౌంటైన గ్రూప్స్ యాక్టివ్గా ఉండాలి ఆ గ్రూప్స్లో వచ్చిన అడ్వర్టైజ్మెంట్ వల్ల చూడడం ఇక్కడికి రావడం జరిగింది ఫస్ట్ నాకు అసలు బేసిక్స్ కూడా తెలియదు అండి గ్రూప్ గ్రూప్ ఎగ్జామ్స్ గురించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అసలు సర్వై అవగాహన అసలు మనకి బేసిక్ నాలెడ్జ్ కూడా లేదని చెప్పేసి అనుకుంటే ఇక్కడికి వచ్చాక అర్థమైందండి క్లాస్ రూమ్స్లో వచ్చేసరికి డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి ఆ బోర్డ్స్ వల్ల యూజ్ ఏంటండి అంటే ఇప్పుడు మనకి చెప్పిన కాన్సెప్ట్స్ వెంటనే పిక్చరైజేషన్ వల్ల మనకి వెంటనే గుర్తుండిపోద్ది అలాగా అదొక బెనిఫిట్ ఇంకోటి వచ్చేసరికి అండి ఇక్కడ రూమ్స్ అనేవి చాలా బాగున్నాయండి ఫెసిలిటీస్ కానీ వాష్రూమ్స్ కానీ మొత్తం నీట్గా ఉన్నాయి ఫుడ్ కూడా మొత్తం నెంబర్ వన్ క్వాలిటీతో ఉంటుందండి ఇంకోటి సార్ వచ్చేసరికి మాకు మొత్తం కేర్ తీసుకున్నాండి ప్రతి ఫోన్ చేసేవాళ్ళు ఫుడ్ ఎలా ఉంది ఫ్యాకల్టీ ఉంది ఎలా ఉందని చెప్పేసి ఇంకోటి ఫ్యాకల్టీ కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ అండి మనకి మొత్తం బేసిక్స్ నుండి నేర్పిస్తారు మీరు ఏ స్ట్రీంలో చదువుకున్నా లైక్ బీటెక్ కానీ డిగ్రీ కానీ నేర్చుకున్నా కానీ బేసిక్స్ నుంచి నేర్పిస్తారు ఇంకోటి ఇది గ్రూప్ టూ అనేది మనకి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలన్నా బేస్ కింద మారుతుందండి మీరు ఇప్పుడు ఇది నేర్చుకొని వెళ్తే తర్వాత ఫ్యూచర్లో మీరు ఏ ఉద్యోగం చేస్తున్నా కానీ ఈ నాలెడ్జ్ అనేది ఎక్కడ వేస్ట్ అవ్వదు ఈ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఇంకోటి ఏ ఆస్పిరెంట్కైనా కావాల్సింది ఫోకస్ ఆ ఫోకస్ కావాలంటే మనకి ఒక పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో ఉండాలి అలాంటి పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో ఉన్నది ఈ బిల్డింగ్ అండి మా ఇన్స్టిట్యూషన్ చాలా ప్రశాంతమైన వాతావరణం జనాలకు దూరంగా ఇటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇలాంటి వాతావరణాన్ని అందించిన సార్కి థ్యాంక్ యూ సార్ మా గురించి బాగా టేక్ కేర్ తీసుకున్నారండి ప్రతి విషయంలో ప్రతిరోజు కాల్ చేసి మొత్తం ఫుడ్ దగ్గర నుంచి మొత్తం కనుక్కుంటారు సార్ ఇలాంటి ఎన్విరాన్మెంట్ ఇచ్చిన నారాయణ సార్కి థ్యాంక్ యూ సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ వండర్ఫుల్ ఆపర్చునిటీ మై నేమ్ ఇస్ గఫూర్ షేక్ ఐఎమ్ ఫ్రమ్ గుంటూర్ ఐ కంప్లీటెడ్ మై బీటెక్ ఇన్ నర్సోపేట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ స్పెషలైజేషన్ ఇక్కడ నాకు మా ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ సజెస్ట్ చేశారు ఇట్లా కొండని ఐఏఎస్ అకాడమీ ఉంది ఒకసారి అక్కడికి వెళ్ళి ట్రై చేయి అని చెప్పేసి నాకు నేను టెక్నికల్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ అయ్యేసరికి నాకు కొంచెం టిపికల్ నర్వస్ ఉండేది ఎట్లా ఉంటుంది ఏంటి నాకు ఫస్ట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ మీద కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద అంత అవగాహన ఉండేది కాదు సో కొంచెం టిపికల్ నర్వస్తో నేను ఇక్కడికి అనమాట తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఐ ఫీల్ దట్ రియల్లీ ఇక్కడ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ ఆ టెక్నికల్ ఫెసిలిటీస్ ఇంకా స్టాఫ్ ఇంకా ఈవి నారాయణ్ సార్ రియల్లీ ఐ వెరీ హెల్ప్ఫుల్ టు వార్డ్స్ స్టూడెంట్స్ చాలా హెల్ప్ చేస్తారు చాలా సపోర్టివ్గా ఉంటారు ఎప్పుడు స్టూడెంట్స్ పక్షాన్నే ఉంటారు అండ్ ఇక్కడికి వచ్చిన ఫ్యాకల్టీ కూడా రియల్లీ దే ఆర్ వెరీ ఎక్స్పీరియన్స్డ్ టు వార్ట్స్ సబ్జెక్ట్ ఇఫ్ యు హ్యావ్ ఎనీ డౌట్స్ దే దే ఫీల్ వెరీ ఫ్రీ టు టెల్ ఎన్ని ఎన్నిసార్లు అయినా వాళ్ళు మనకి ఏం చిరాకు పడకుండా ఏం చేయ ఇట్లా ఏం కాకుండా ఎన్నిసార్లు అయినా చెప్తారు సబ్జెక్ట్ ఫస్ట్ వాళ్ళ అల్టిమేట్ టార్గెట్ ఏంటంటే ఫస్ట్ సబ్జెక్ట్ అనేది స్టూడెంట్కి బాగా అర్థం అవ్వాలి అనే ఒక ఎయిమ్తోనే ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కానీ స్టాఫ్ కానీ అందరు పనిచేస్తున్నారనమాట ఇక్కడ ఇంకా స్టూడెంట్ ఫెసిలిటీస్ వచ్చేసరికి రియల్లీ హాస్టల్ ఫెసిలిటీ అనేది చాలా బాగుంటుంది ఇంకా ఫుడ్ విషయంలో కానీ ఏదైనా చిన్న పొరపాటు జరిగినా కానీ ఏవి నారాయణ సార్ పర్సనల్గా అందరిని ఒక్కొక్కరిని కాంటాక్ట్ చేసి వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఎప్పటికప్పుడు చెప్తూ తీసుకుంటూనే ఉంటారు ఇఫ్ హీ ఫీల్ ఎనీ ఫాల్ట్ టువార్డ్స్ స్టూడెంట్స్ రియల్లీ హీ విల్ టేక్ ఇమీడియట్ యాక్షన్ టువార్డ్స్ దెమ్ బట్ ఎక్కడ కూడా తక్కువ చేయరు అండ్ ఫైనాన్షియల్లీ హీ ఈస్ వెరీ సపోర్టివ్ టు వార్డ్స్ స్టూడెంట్స్ ఐ రియల్లీ సార్ ఐ పర్సనలీ థ్యాంక్ యూ టు దిస్ అండ్ ఇక్కడ క్యాస్ట్ కులం రిలీజియన్ అని చెప్పేసి ఏ డిఫరెన్స్ అనేది చూపియరనమాట ఆల్ ఆర్ ఫ్రెండ్లీ టు వార్డ్స్ టువార్డ్స్ ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ఇంకా ఇన్స్టిట్యూట్ మేనేజ్మెంట్ కానీ ఎవరైనా కానీ ఎవరు అందరూ ఒక ఫ్యామిలీలా కలిసిపోయి అందరినీ అట్లా సపోర్ట్ చేసుకుంటూనే ఉంటారు సో ఐ ఫీల్ ఇట్స్ అండ్ ఆనర్ సార్ రియల్ ఫ్యూచర్లో నేను ఈ ఇన్స్టిట్యూట్కి చాలా రుణపడి ఉంటాను ఇఫ్ ఐ ఎమ్ గుడ్ పొజిషన్ బాగా ట్రై చేస్తున్నాను సో థ్యాంక్ యూ ఫార్ గివింగ్ మీ దిస్ వండర్ఫుల్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ సార్